హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనము పల్లి చట్నీ తయారు చేద్దామండి. ఇడ్లీలోకి కానీ వడ, బోండా, పూరి, దోశ ఇలాంటి వాటికి యూజ్ అయ్యేలాగా మనం ఈరోజు పల్లి చట్నీ ప్రిపేర్ చేస్తున్నాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి అందులో కొంచెం పచ్చిమిర్చి వేయాలండి. ముందుగా ఇలా కొంచెం దూరగా వేగిన తర్వాత వీటిని వేయించుకున్న మిర్చిని ఇందులోకి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఆ ప్యాన్లో మనం కొంచెం మనకు సరిపడాన్ని పల్లీలు కూడా వేసుకున్నాము. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో అయితే మాడిపోతాయి కాబట్టి కొంచెం ఇలా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా ముందుగా వేయించుకున్న మిర్చి, కొంచెం వెల్లుల్లి, కొంచెం కరివేపాకు, అలాగే మనం వేయించుకున్న పల్లీలు కూడా ఇందులోనే వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం టేస్ట్కి తగినంత సాల్టు, అలాగే కొంచెం జీలకర్ర, ఇలా కొంచెం థిక్గా మిక్స్ చేసుకోవాలండి. ఈ మిక్స్ చేసుకున్నాను ఒక బౌల్లోకి తీసుకున్నాము. ఇప్పుడు మనం మళ్ళీ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడయ్యాక కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. దీన్ని ఇప్పుడు మనం చట్నీలో వేసుకుందాం. దీన్ని ఇలా మిక్స్ చేసుకున్నామంటే చట్నీ రెడీ. ఎంతో టేస్టీ టేస్టీ పల్లి చట్నీ రెడీ. మన పల్లి చట్నీ రెడీ అయింది. ఎంతో టేస్టీ అయిన పల్లి చట్నీ. నా రెసిపీ నచ్చినట్టయితే కామెంట్ చేయండి. Please share, subscribe, comments please. స్మూత్గా ఉన్న ఇడ్లీలోకి కొంచెం ఇప్పుడు ఇలా చట్నీ తీసుకొని తింటే అమృతంలాగా ఉంటుంది.